సింధూర్ను బిజెపి ప్రభుత్వం ఎందుకు నిలిపివేసిందో దేశ ప్రజలకు సమాధానం చెప్పాలని Kothagudem MLA, CPI party Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు.
సిపిఐ పార్టీ మంచిర్యాల జిల్లా 4వ మహాసభ సందర్భంగా మంచిర్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలపై ఘాటుగా స్పందించారు. దేశంలో కమ్యూనిస్టులు, ముస్లింలు, క్రైస్తవులు లేకుండా చేయాలని బీజేపీ పార్టీ పనిచేస్తుందని విమర్శించారు. ఆపరేషన్ సింధూర్ను బీజేపీ ప్రభుత్వం ఎందుకు నిలిపివేసిందో దేశ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి. శాంతి చర్చలు జరపడానికి అవకాశం ఇవ్వకుండా మావోయిస్టులను చంపుతున్నారని ఆరోపించారు. మావోయిస్టు అగ్రనేతలు మరో 11 మందిని చంపేందుకు కుట్రలు చేస్తున్నారని అన్నారు. బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా పనిచేసి మావోయిస్టుల సమస్యలను పరిష్కరించాలని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంకు సంబంధించిన ఇంజనీర్ల వద్ద వందల కోట్ల అక్రమ ఆస్తులు దొరికాయంటే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎంత అవినీతి జరిగిందో అర్థమవుతుందని తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన అవినీతిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో విచారణ.
25వ మహాసభ రేపు చండీగఢ్లో భారత జాతీయ మహాసభ జరుగుతున్నాయి. దానికి ముందు సెప్టెంబర్లో, దానికి ముందు ఆగస్టులో రాష్ట్ర మహాసభలు 4వ తెలంగాణ రాష్ట్ర మహాసభ మేడ్చల్లో జరుగుతుంది. దానికి ముందు ఈ జిల్లా మహాసభలు, ఆ క్రమంలో మన కొత్త జిల్లా అయినటువంటి మంచిర్యాల జిల్లా మహాసభలు ఇవాళ జరుపుకుంటున్నాం. ఇవాళ పాలక పార్టీ అయినటువంటి బీజేపీ ఆనాడు కమ్యూనిస్టులను అణచడానికి అప్పుడు బ్రిటిష్ వాడు ఎలా ప్రయత్నం చేశాడో మొదట్లో ఉరి కంబాలు ఎక్కించడం, ఆ తర్వాత పాలక పార్టీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రోజుల్లో అదే ప్రయత్నం చేసింది. ఇప్పుడు వాటన్నిటికంటే ఎక్కువగా ఇవాళ బీజేపీ ఇప్పుడు కూడా తన భావజాలానికి అనుగుణంగా కమ్యూనిస్ట్ అనేవాడు ఒక్కడు కూడా ఉండకూడదనే లక్ష్యంతో ఇవాళ ముందుకెళ్తా ఉంది. దానిలో భాగమే ఇవాళ నక్సలైట్ సోదరుల్ని, మావోయిస్టు సోదరుల్ని చంపటం అనేది. అందులో వాళ్ళ భావజాలం ఏమిటంటే వాళ్ళు ఓపెన్గా చెప్తారు, హెగ్డేవార్ సిద్ధాంతం. వాళ్ళకి వ్యతిరేకం ముస్లింలు, క్రిస్టియన్స్, కమ్యూనిస్టులు, వీళ్ళ ముగ్గురు ఉండకూడదు అనేది వాళ్ళ భావజాలం. ఓకే, మీ భావజాలం వేరు, కానీ మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవుల్లోకి వచ్చారు. అక్కడ చివరికి శాంతి చర్చల కోసం మేము మాట్లాడతాం, శాంతి కోసం, దానికి కూడా శాంతి చర్చల సంఘాలు ఏర్పాటు అయినాయి. అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీయే సిపిఐఏ మొదటిసారిగా ఈ ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా అందరిని కలిపి ఈ సమావేశాలు, సెమినార్లు పెట్టాము. ఆ క్రమంలోనే వాళ్ళకు కూడా మార్పు, శాంతి చర్చలకు సిద్ధపడే విధంగా వాళ్ళని ఆలోచనలో మార్పు తీసుకురావడంలో అందరి పాత్ర కూడా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మా ఖమ్మం జిల్లా, ఛత్తీస్గఢ్ అడవులు ఖమ్మం జిల్లా భద్రాచలం ప్రాంతం సరిహద్దుల్లో ఉంటాయి. వీళ్ళు కూడా కలుస్తున్నారు. అక్కడ జాయింట్ ఆపరేషన్ కగార్ పేరులో operation, joint operation with Telangana police, దాన్ని కూడా మేము ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ సీరియస్గా తీసుకోవాలి. ఈ బనకచర్లకు సంబంధించి అది 3000 టీఎంసీలు గోదావరిలో వృధాగా కలుస్తున్నాయి, ఇది పాయింట్. దాని నుంచి మేము ప్రాజెక్టు కట్టుకుంటాం అని చంద్రబాబు చెప్తున్నాడు. మూడోది, ఇప్పుడు ఈ కాళేశ్వరం.